రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్‌భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
రంగయ్య వచ్చిన వెంటనే ఆవేశంగా ఊగిపోతూ, ఏమయ్యా పంతులు, చక్కగా గుడిలో పూజలు చేస్తూ పిల్లలకు పాఠాలు చెబుతున్నావని మేమందరం నీకు మర్యాదిస్తుంటే ఆ కులం తక్కువ వాణ్ణి తీసుకొచ్చి మా పిల్లల మధ్య కూర్చోబెడతావా? నువ్వసలు బ్రాహ్మణుడివేనా అని అడిగాడు. దానికి నేను, గీతలో శ్రీకృష్ణుడు పుట్టిన దాన్ని బట్టి కులం సంక్రమించదు, అతడు చేసే కర్మలను బట్టి కులం సంక్రమిస్తుంది అని. మీ పిల్లలులాగానే ఆ దళిత బాలుడు కూడా చదువుకోవాలని ఆసక్తిగా ఉన్నాడు. దానిలో అతడి తప్పేముంది అని చెప్పాను. చాలు చాల్లేవయ్యా, మా గొప్పగా చెప్పొచ్చావు. మా పక్కన కూర్చోడానికి కూడా అర్హత లేని వాడికి మాతో పాటు విద్య నేర్పుతావా? వాడిక్కడుంటే మా పిల్లలెవరూ ఇక్కడికి రారు. మా నుండి ఎటువంటి సహాయమూ నీకుండదు. అంటరాని వాడు ప్రవేశించిన ఈ గుడిలోకి ఇక మా వాళ్ళెవరూ ప్రవేశించరు. నీతో పాటు ఈ గుడి కూడా పాడుపడిపోతుందని మునసబు మాట పూర్తవకనే నేనతడి చెంప మీద చెళ్ళుమని ఒక దెబ్బ కొట్టాను. అప్పటి వరకు నా చిరునవ్వునే చూసిన ఆ గ్రామస్తులు నా ముఖంలో రౌద్రాన్ని చూసి కాస్త భయపడ్డారు. తగిలిన దెబ్బను చెంప నిమురుకుంటూ చూసుకుంటున్న మునసబుతో, తప్పు, మనిషిని మనిషిగా చూడలేనిది ఏ కులమైనా మతమైనా అది పనికిమాలినవే. మన పూర్వీకులు కులం వర్గం పేరుతో వాడు మనవాడే అనుకునేలా బంధాలను పెంచుకునేందుకు వీటిని సృష్టించారు. కానీ ఒకరినొకరు కించపరుచుకుంటూ కొట్టుకుని చావమని కాదు. మేము వేదమంత్రాలు చదివినంత మాత్రాన్ని పూజ పూర్తవదు. దళితుల శ్రమతో పండిన ధాన్యం, వైశ్యులతో అమ్మబడిన పూజాద్రవ్యం, కుమ్మరితో చేయబడిన మట్టి దివ్వెలు, కంసాలితో చేయబడిన దేవుని విగ్రహాలు, వడ్రంగి చెక్కిన రథం, క్షత్రియుల దానం, ఇంతమంది శ్రమ స్వేదంతో పాటు మా వేదమంత్రాలు కూడా కలిస్తేనే పూజ అవుతుంది. ఒక కులంపై ఆధారపడకుండా మరొక కులం జీవనచక్రం తిరగదు. అలాంటిది ఒకరు తక్కువ మరొకరు ఎక్కువని విడగొట్టినవాడు ఎవడు? కులం మతం పేరుతో మనం కొట్టుకుని చస్తుంది చాలక భగవంతునికి కూడా ఆ అంటూ అంటించాలని చూస్తారా? దేవునికి కావాల్సింది కులం అంటూ కాదు, ఆయన మీదున్న స్వచ్ఛమైన భక్తి మాత్రమే. ఒక మనిషిని పుట్టిన కులాన్ని బట్టి అధముడని చెప్పే అధికారం ఎవ్వరికీ లేదు. వాళ్లను అంటరాని వారిగా చూస్తారెందుకు? ఏ ఆ దళితులు కూడా మనుషులే కాదా అని అన్నాను. మనసబునే కొట్టి అంత ఆవేశంగా ఉన్న నన్ను మాట్లాడటానికి కొన్ని క్షణాల పాటు ఎవరూ సాహసించలేదు.
మునసబు మాత్రం నా ముఖంలో ముఖం పెట్టి, నన్ను ఇంతమంది ముందు చెంపదెబ్బ కొడతావా? బ్రాహ్మణ హత్య మహాపాపమనే ఒకే ఒక్క ఉద్దేశంతో నన్నింత అవమానించినా భరించాను. నన్ను నా మాట కాదని ఈ ఊరిలో ఎలా ఉంటావో నేను చూస్తాను అంటూ ఆవేశంగా వెళ్ళిపోయాడు. కొంగకు ఒక చెరువు కాదు, బాటసారికి ఒక ఊరు కాదు. నేనిక్కడ కాకపోతే మరెక్కడైనా బతుకుతాను అనుకుని పిల్లలకు పాఠాలు చెప్పడానికి కదిలాను. అప్పటికే అక్కడ అంటరాని వాడని ఊరు వెలేసిన ఒక పిల్లవాడు తప్ప మిగిలిన పిల్లలెవ్వరూ లేరు. ఆ పిల్లల్ని వారి తల్లిదండ్రులు తీసుకుని ఊర్లోకి వెళ్ళిపోయారు. నేను వెళ్ళి ఆ దళిత బాలుడిని దగ్గరకు తీసుకుని నీ పేరేమిటి అని అడిగాను. నా పేరు గిరి అని ఆ బాలుడు చెప్పాడు. సరే గిరి, వారందరూ నిన్ను కాదన్నా నేను నీకు విద్య నేర్పుతాను. విద్య నేర్చుకున్న తర్వాత నువ్వేం చేస్తావు అని గిరిని అడిగాను. నేను చదువు నేర్చుకుని మంచి ఉద్యోగం సంపాదించి అధికారినయ్యాక నన్ను అంటరానివాడిగా వెలేసి మిమ్మల్ని కూడా అవమానించిన ఈ ఊరి ప్రజలందరి మీద ప్రతీకారం తీర్చుకుంటాను అని గిరి కాస్త కసిగా అన్నాడు. ఇంత చిన్న వయసులో అమానుషమైన అంటరానితనం వల్ల ఆ బాలుడిని ప్రతీకారంతో రగిలేవాడిగా చేసినందుకు నేను కాస్త బాధపడి, విద్య వినయాన్ని విజ్ఞానాన్ని నేర్పాలి కాని పగను ప్రతీకారాన్ని కాదు. నువ్వు బాగా చదువుకొని నిన్ను వెలేసిన వారి పిల్లల్ని కూడా అవసరమైనప్పుడు ఆదుకొని ఉపకారం చేసి కూడుపెట్టేది కులం కాదు, విద్య మాత్రమే అని నువ్వు వారికి నిరూపించాలి అని చెప్పాను. దానికి గిరి అలాగే గురువుగారు అని వినయంగా నా కాళ్లకు నమస్కరించి విద్యాభ్యాసం మొదలుపెట్టాడు. ఆ రోజు నుండి ఆ ఊరి ప్రజల నుండి నాకు సహాయం లభించలేదు. అందరూ నన్ను కూడా అంటరానివాడిగానే చూడటం ప్రారంభించారు. నేను కూడా ఆ గ్రామస్తులను పట్టించుకోవడం మానేశాను. వారు ఈ దేవాలయానికి రావటం కూడా ఆపేశారు. కానీ ఆ చుట్టుపక్కల గ్రామాల ఎక్కడెక్కడి నుండో దళితులు మాత్రం ఆలయానికి రావడం ప్రారంభించారు. వారి పిల్లలు చాలామంది మాత్రం నా దగ్గర విద్యార్థులుగా చేరారు. అలా కొన్నాళ్లకు అది దళితుల గుడి అయిపోయింది. ఆ రోజు ఎప్పటిలానే నేను పిల్లలకు పాఠాలు చెబుతూ ఉండగా వెనుక నుండి ఎలా ఉన్నారండి అని ఒక ఆడగొంతు మాట వినపడింది. ఆ గొంతు ఇంతకు ముందే నాకు పరిచయం ఉన్నదానిలా అనిపించి ఒకసారి వెనక్కి తిరిగి చూశాను. అక్కడ శ్రీవల్లికను చూసి చాలా ఆశ్చర్యపోయాను. మీరేమిటి ఇక్కడ అన్నాను నేను కాస్త ఆశ్చర్యం నుంచి తేరుకొని. మా నాన్నగారు ఈ ప్రాంతానికంతటికీ పన్నులు వసూలు చేసే అధికారి. ఇక్కడెవరో బ్రాహ్మణుడు దళితుల పిల్లలకి విద్య నేర్పుతున్నాడని తెలిసి ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే మీరున్నారు. అసలు మీరిక్కడికెలా వచ్చారు? ఏమిటిదంతా అని శ్రీవల్లిక అడిగేసరికి జరిగిందంతా తనకి వివరించాను. అదంతా విని అసహాయులకు అండగా నిలబడి మంచి పని చేశారు, దీన్ని మీరు కొనసాగించండి అంటూ శ్రీవల్లిక నన్ను ప్రోత్సహించింది.
ఆ రోజు నుంచి తరచూ ఆమె ఆ ఆలయం దగ్గరికి వచ్చి పిల్లలకు చదువు చెప్పడంలోనూ ఆలయాన్ని శుభ్రంగా ఉంచడంలోనూ నేను వద్దు అని వారించినా వినకుండా సహాయపడుతూ ఉండేది. శ్రీవల్లిక అంటే నాకు ఇష్టమే, కాని ప్రస్తుతమున్న పరిస్థితుల్లో తనకు ఆ విషయం చెప్పకుండా నాలోనే దాచుకొని తాను ఆ ఆలయం దగ్గరకు పదే పదే రావటం తన భవిష్యత్తు దెబ్బతింటుందని అదే విషయాన్ని ఆమెకు చెప్పాను. దానికామె కాస్త బాధపడుతూనే, నువ్వంటే నాకిష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పింది. అది వినగానే నాకు నవ్వొచ్చింది. అది చూసి ఆమె, ఎందుకు అలా నవ్వుతున్నారు అని అడిగింది. ఇప్పుడు నా దగ్గరేం లేదు, కనీసం ఈ ఊరి ప్రజల్లో ఒకడిగా కూడా నేను లేను. ఏదో ఇక్కడ చదువుకుంటున్న పిల్లల తల్లిదండ్రులు చేస్తున్న చిన్న చిన్న సాయంతో జీవితాన్ని అలా నెట్టుకుని వస్తున్నాను. నా పొట్టనే నేను పోషించుకోలేని ఇలాంటి పరిస్థితుల్లో ధనవంతుల ఇంట పుట్టిన నిన్ను పెళ్లి చేసుకుని ఎలా పోషించగలననుకుంటున్నావు? అటువంటి ఆశలేవి పెట్టుకోకుండా నీ తల్లిదండ్రులు చూసిన వాడిని చేసుకొని సంతోషంగా ఉండు. నాలాంటి వాణ్ణి చేసుకుని ఎందుకు కష్టాల పాలవుతావు అని తనకు నచ్చ చెప్పాను. అది విని శ్రీవల్లిక ఏదో ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోయింది. తనిక అక్కడికి రాదు అని అనుకున్నాను. కానీ నా అంచనా తలకిందులు చేస్తూ ఆ మరుసటి రోజు నుండే యథావిధిగా వచ్చి తన పని తాను చేసుకుంటూ ఉంది. కొన్ని రోజులు ఆమెతో నేను ఏమీ మాట్లాడలేదు. అయినా ఆమె అవేమీ పట్టించుకోకుండా వచ్చి తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఆమె రోజూ అక్కడికి రావటంతో కొందరూరి వాళ్ళు నా గురించి తన గురించి చెడుగా మాట్లాడటం నా చెవిలో పడి నాకు కాస్త ఇబ్బందిగా అనిపించి ఆ రోజు శ్రీవల్లికకు, ఇక మీదట నువ్విక్కడికి రాకూడదు అని గట్టిగా చెప్పాను. దాంతో శ్రీవల్లిక మరింత గట్టిగా, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నేనెప్పుడూ మీ వెంటే ఉంటాను అన్నది. అరవడం వల్ల ఆమె నా మీద కోపంతో వెళ్ళిపోతుంది అనుకున్నాను. కాని ఆశ్చర్యంగా ఆమె మరింత గట్టిగా నాకు సమాధానమివ్వటంతో అరవడం వల్ల ఈ సమస్య పరిష్కారం కాదని అర్థమై, చూడు శ్రీవల్లిక, ఇప్పుడు నేనే ఊరి నుండి వెలేయబడి ఒక మనిషిగా అందరి దృష్టిలో గుర్తింపు కూడా కోల్పోయాను. ప్రస్తుతం నా దగ్గరేమీ లేదు. నాలాంటి వాణ్ణి చేసుకుని నువ్వేం సుఖపడతావు? నా మాట విను, నువ్వు మరొకరిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండు అని చెప్పాను. అన్నీ ఉన్నప్పుడు సుఖాలు పెంచుకోవడం మాత్రమే ప్రేమ కాదు, ఏం లేనప్పుడు కూడా తోడుగా నిలబడేదే నిజమైన ప్రేమ అని శ్రీవల్లిక చెప్పిన మాటలు విని చిన్నప్పుడే అందరి ప్రేమను కోల్పోయి ఒంటరిగా అయిన నాకు ఆమె ప్రేమ వల్ల కళ్ళు చెమర్చడంతో ఒక్క క్షణం కళ్ళు మూసుకొని తెరిచాను. చూడండి, ప్రస్తుతం మీ దగ్గర ఏమీ లేకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు మీరు గొప్ప స్థాయికి వెళ్తారు. అయినా నేను మిమ్మల్ని ప్రేమించింది మీ మనసును చూసి కాదు, మీ నుండి ఏదో విలువైంది ఆశించి కాదు. ఏదో ఒకరోజు మీ మనసులో నాకు చోటిచ్చే వరకు మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా నేనిక్కడికి వస్తూనే ఉంటాను అని శ్రీవల్లిక చెప్పిన మాటకు ఫిదా అయిపోయాను. అలాంటి అమ్మాయిని వదులుకోవాలని నేను అనుకోలేకపోయాను.
ఆ మరుసటి రోజు నేను చెప్పినట్టే ఆమె ఎటువంటి నగలు లేకుండా కేవలం కొన్ని బట్టలతో మాత్రం ఇంట్లో నుంచి నా దగ్గరకు వచ్చేసింది. నేను ఆమె మెడలో పసుపు కొమ్ము చుట్టిన పసుపు తాడు ఆమె మెడలో కట్టాను. అప్పటి నుండి ఆమె నా అర్ధాంగిగా, నా కష్టసుఖాల్లో తోడుగా నిలబడింది. 2 రోజుల తర్వాత ఆమె నాన్న ఆ ఊరికి వస్తున్నట్టు నాకు సమాచారం అందింది. ఆయన రానే వచ్చారు. ఆ సంస్థానంలో ఆయన ప్రముఖమైన అధికారి కావటంతో ఆయనతో పాటు చాలామంది పెద్ద మనుషులు ఆ ఆలయం దగ్గరకు వచ్చారు. కానీ ఆలయంలోకి రాలేదు. శ్రీవల్లికని తన తండ్రితో మాట్లాడ్డానికి బయటకి వెళ్ళింది. ఆమె ముఖంలోనే కాదు, ఆమె తండ్రి ముఖంలోనూ ఎటువంటి భావన లేదు. నువ్వు తప్పు చేశావేమో అమ్మా అన్నాడాయన, బహుశా మా పెళ్లిని ఉద్దేశించనుకుంటా. లేదు నాన్న, నేను ఏ తప్పు చేయలేదు అని నిండైన ఆత్మవిశ్వాసంతో ఆమె చెప్పింది. సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇద్దరూ ఇంటికి వచ్చేయండి. లేదు నాన్న, కొన్ని ఉన్నతమైన ఆశయాలు సాధించే ఉద్దేశంతో ఆయనిక్కడున్నారు. ఆయన ఆశయాలు సాధించే వరకు రారు. ఆయన ఎక్కడుంటే అదే నాకు స్వర్గం. కాబట్టి నేను ప్రస్తుతానికి మనింటికి రాలేను, క్షమించండి అని శ్రీవల్లిక చెప్పడంతో ఆమె తండ్రి మారు మాట్లాడకుండా అక్కడ్నుంచి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. ఆమె అంత పెద్ద అధికారి కూతురని తెలియగానే ఆ రోజు నుంచి నన్ను శ్రీవల్లికను ఆ గ్రామ ప్రజలు చాటుగా కూడా మా గురించి తక్కువ చేసి మాట్లాడలేదు. ఎటుపోయి ఎటు వస్తుందో అని ఆమె తండ్రి స్థాయికి భయపడినట్టున్నారు. అలా కొన్నేళ్లు గడిచిపోయాయి. నా దగ్గర చదువుకున్న మొదటి బ్యాచ్ పిల్లలు విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని ఉపాధి వెతుక్కుంటూ ఉద్యోగవేటలో పడ్డారు. మరికొందరు దళిత పిల్లలు నా దగ్గర చదువుకోవడానికి చేరారు. వారికి చదువు చెప్పటం మొదలుపెట్టాను. రోజులు అలా సాగుతూ ఉన్నాయి. కాస్త ప్రశాంతంగా ఉన్న రాజ్యంలో ఎవరో ఒక కొత్త పరిపాలకుడు వచ్చాడని, ఆ పరిపాలకుడు బాలుడవటం వల్ల ఆ పాలకుడి అతడి సేనాని ఒకడు వాస్తవిక అధికారాలు చెలాయిస్తున్నాడని ప్రజలు మాట్లాడుకుంటూ ఉండగా ఆ విషయం నా చెవిలో కూడా పడింది. ఏళ్లు గడిచే కొద్దీ ఆ సేనాని ప్రజల మీద విపరీతమైన పన్నుల భారం పెంచాడు. సామ్రాజ్యం విస్తరింపచేయాలనే అతని కాంక్షకు అవసరమైన నిధులు సమకూర్చుకోవడం కోసం రకరకాల పన్నుల పేరుతో ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నాడు. పన్ను చెల్లించలేని వారి మీద అత్యాచారాలు పెరిగిపోయాయి. అలా పెరిగిన పన్నుల భారం భరించలేక చాలా పరిశ్రమలు, ప్రజలు కూడా దక్షిణ భారతదేశంలోకి తరలిపోయారు. దాంతో ఆర్థిక పరిస్థితి దిగజారటంతో ధనం రాబట్టుకోవడానికని ఆ సేనాని ప్రజల మీద మరిన్ని పన్నులు వేశారు. అలా భరించలేని స్థాయికి పెరిగిన పన్నుల వసూలు చేయడానికి అధికారులు ఆ రోజు మా గ్రామానికి వచ్చారు. పాలకులను తిట్టుకుంటూనే ప్రజల పన్నులు కట్టడానికి రచ్చబండకు చేరుకున్నారు. అలా కడుతూ ఉండగా ఒక యువకుడు ఏదో రొక్కం తక్కువ తెచ్చాడని పన్నులు వసూలు చేసే అధికారి అతన్ని దూషించడం మొదలుపెట్టాడు. దాంతో కోపం తెచ్చుకున్న ఆ యువకుడు ఆ అధికారి మీద తిరగబడి, ఒకప్పుడు మా నాన్న ఈ ప్రాంతానికి మునసబు, ఆయనే ఇన్నాళ్లు అన్ని పన్నులు వసూలు చేసి రాజ్యానికి ఇచ్చేవాడు. అలాంటి మమ్మల్ని ఈరోజు ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఇక మేము పన్ను కట్టేది లేదు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండిరా అని వీరేంద్ర తిరగబడ్డాడు.
వీరేంద్ర, అది గతించిన కాలం నాయనా. ఇప్పుడు వీరే మన పాలకులు. వాళ్ళు నిర్ణయించిన పన్ను కట్టి ఇక్కడుండు, లేదంటే నెత్తిన గుడ్డ వేసుకొని ఈ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపో అన్నాడు ఒక పెద్ద మనిషి. నేను పుట్టిన ఊరిని నేను విడిచి వెళ్ళడమేమిటి? నేనే కాదు, పన్ను కట్టమని మీరందరూ కూడా తిరగబడండి. అప్పుడు ఆ పాలకుడు ఏం చేస్తాడో చూద్దాం. తిరుగుబాటు చేయండి అని వీరేంద్ర ఆవేశంగా మాట్లాడినా అతడి మాటలు ఎవ్వరూ పట్టించుకోలేదు. దాంతో పన్నుల వసూలు అధికారిపై అతడే దాడి చేయడానికి పూనుకొని దాడి చేశాడు. దాంతో కోపం వచ్చిన ఆ అధికారి ఆజ్ఞ చేయగానే కొందరు భటులు వచ్చి వీరేంద్రను కొట్టి రెక్కలు విరిచి కట్టేశారు. అతడి మీద మరింత కఠిన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవగా అక్కడికి ఒక యువాధికారి వచ్చి పార్శి భాషలో అక్కడున్న పెద్ద అధికారులందరితో చర్చించి ప్రాధేయపడి వీరేంద్రను బందీ నుండి విడిపించాడు. వీరేంద్రను విడిపించిన ఆ యువాధికారి ఎవరా అని ఆ ఊరి జనం అనుకుంటూ ఉండగా, గిరి ఎలా ఉన్నావ్ అని నేను గిరిని గుర్తుపట్టి మాట్లాడాను.
రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.